నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జీపీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన వైఎస్సార్సీపీ సంస్థాగత నిర్మాణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి, జిల్లా పరిషత్తు చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, మాజీ శాసనసభ్యులు నెల్లూరు జిల్లా పార్లమెంటు పరిశీలకులు జంకె వెంకటరెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో కాకాని మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలో సుమారు ఎనిమిది నుండి పదివేల మంది గ్రామ వార్డు కమిటీ సభ్యులకు అవకాశం లభిస్తుందన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా జగన్మోహన్రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. రాబోవు జగనన్న టూ పాయింట్ ఓలో కార్యకర్తలందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. దమ్ము ధైర్యం లేనివారు బయటకు వెళ్లిపోయారని, ఇప్పుడు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్లు నీతి నిజాయితీ కలిగిన నిజమైన జగనన్న సైనికులు అన్నారు. జగన్మోహన్రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చి పేద విద్యార్థులను డాక్టర్లను చేయాలని చూస్తే వాటిని ప్రైవేటు పరం చేసి లబ్ధి పొందాలని చంద్రబాబు ప్రయత్నించాడన్నారు. జగన్మోహన్రెడ్డి ప్రభుత్వంలో ప్రతి ఇంటికి సరుకులు డోర్ డెలివరీ చేస్తే కూటమి పాలనలో మద్యం డోర్ డెలివరీ చేస్తున్నారని ఎద్దేవా చేశారు. రాబోవు ఎన్నికల్లో విజయ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారన్నారు.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నాకు అన్న, మీ అందరికీ అభిమాన పాత్రుడు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ Y S R Congress party incharge Anam Vijay Kumar Reddy గారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు సీనియర్ నాయకులు నెల్లూరు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు జంకే వెంకటరెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఈరోజు ఒక్కసారి మీ అందరి ఉత్సాహం ఉల్లాసం చూస్తే రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధారణ ఎన్నికలు వస్తాయా, విజయన్న శాసనసభలో మీ ప్రతినిధిగా అడుగుపెట్టడం ఖాయం అనేటువంటి భావన కలిగింది. ఎందుకంటే ఈరోజు ఈ ప్రధానమైనటువంటి కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము అని అంటే, చాలామంది పెద్దలు చెప్పారు, మనం ఒక పక్క అభివృద్ధిని గురించి ఆలోచన చేశాడు, ఎన్నడూ లేనటువంటి విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఓటమి పాలైన తర్వాత ఈ వైఫల్యానికి కారణాలు ఏంటి అని చెప్పి చెప్పి విశ్లేషించినప్పుడు, సమీక్షించినప్పుడు దాని మీద చాలామంది చెప్పింది, నియోజకవర్గాలలో స్థానికంగా ఉండేటువంటి నాయకుల్ని కార్యకర్తల్ని మనం పెద్దగా పట్టించుకోలేకపోయాం, దానివల్ల వాళ్ళు ఉత్సాహంగా పనిచేయలేకపోయారు అనేటువంటిది ఒక నానుడి వినిపించడం జరిగింది.
అందువల్ల దానిలో భాగంగా ఈరోజు సంస్థాగత నిర్మాణంలో వార్డు స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఎవరైతే గ్రామాలలో కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను భుజాన వేసుకుని మోసారో వాళ్ళందరినీ గుర్తించి ఈ కమిటీల నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, నియోజకవర్గ వారిగా మీ అందరితో ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అని గుర్తు చేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తరకలు ఏదన్నా భయపడేటువంటి వాడు, దమ్ము ధైర్యం లేనటువంటి వాడు, ప్రలోభాలకు గురి అయ్యేటువంటి వాడు, ఏదన్నా బెదిరింపులకు లొంగేటువంటి వాడు పక్కకు వెళ్ళిపోయాడు. దమ్ము ధైర్యం నీతి నిజాయితీ ఉన్నటువంటి వాడు మాత్రమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జగనన్న సైనికుడిని అని చెప్పి చెప్పి ధైర్యంగా నిలబడగలిగాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చెప్పాడో, పాపం ఎంతమంది ఎంత ఆశపడ్డారో మనం చూసాం. పాపం పల్లకి మోయడం తప్ప అది ఎట్లుంటుందో కూడా ఎరగనటువంటి వ్యక్తి. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, రేపు రూరల్ నుంచి విజయన్న పోటీ చేస్తాడు, గెలిపించేటువంటి బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. ఆరు నూరైనా నూరు ఆరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయన్న రాబోయేటువంటి ఎన్నికల్లో పోటీ చేస్తాడు. మీరు ఈ రోజు చూసినటువంటి దాన్ని అందరూ కలిసి పది మందితో మాట్లాడి ఈ కమిటీలు పూర్తి చేయడం, దాని మీద ఏ అవసరం వచ్చినా సరే నిజంగా మరలా చెప్తున్నా, ఇంత నమ్మకం ఏర్పడిందంటే కారణం ఇంత సమయమైనా సరే మీరు ఓపికగా ఉన్నారు అంటేనే విజయన్నని గెలిపించుకోవడానికి రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయం అర్థమైపోయింది. మీరు ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. విజయన్న ఒక్కడ కాదు, విజయన్నతో పాటు నేను ఉంటాను, నాతో పాటు చంద్రశేఖర్ రెడ్డి ఉంటాడు, మేము ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉంటాం. కాబట్టి విజయన్న సైన్యం మీ పక్షాన నిలబడి పోరాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ జిల్లాలో సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటే పులి, పులితో సమానం. అసలు సెసలైనటువంటి పులుల మనం కాబట్టి అసలు సెసలైనటువంటి పులులు కాగితాల పులులను చూసి మీరు భయపడకండి, అవి వట్టి కాగితం పులులు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాతావరణం బాగుంది, మంచి వ్యక్తి, మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి విజయన్న. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా విజయన్న ఏ విధంగా వెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి బ్రహ్మాండమైన మెజారిటీతో వెళ్ళి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఏ పని కావాలన్నా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని రూరల్ నియోజకవర్గ ప్రజలు నాకు ఎక్కడ లేనటువంటి మెజారిటీ సాధించారు కాబట్టి ఈ పని నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే సార్ అని అడిగి మీకు చేయించేటువంటి విధంగా ఆయనకి ఆ స్వేచ్ఛ, స్వాతంత్రం, ఆ హక్కు కల్పించేటువంటి విధంగా భారీ మెజారిటీతో గెలిపించేటువంటి విధంగా ఆలోచన చేయండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను మరలా మీకు చెప్తున్నా, ఏ రోజు ఎన్నికలు వచ్చినా సూర్యుడు తూర్పు ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో, ఏ రోజు ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడం, జగనన్న ముఖ్యమంత్రి కావడం ఖాయమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మీరందరూ మంచి మనసుతో నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు విజయానికి అందించి ముందుకు నడిపించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
వేదిక మీద ఉన్న అతిథులకు, నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రూరల్ నియోజకవర్గ ప్రజలకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు తెలియచేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పార్టీ సంస్థాగత నిర్మాణం సమావేశం నిర్వహించబడు జరుగుతుంది. గ్రామ స్థాయి నుండి వార్డు స్థాయి వరకు అన్ని విభాగాల కమిటీలను ఏర్పాటు చేయటం జరుగుతుంది. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అన్ని విభాగాల కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ సంఘటితంగా కష్టపడి మనం అందరము పనిచేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఈ ఆ దిశగా కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నాను. నమస్తే, జై జగన్.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.